Hi, hello, welcome to harithritalks. ఈరోజు ఒక కొత్త టాపిక్ తోటి మీ ముందుకు వచ్చిన. మొన్న రీసెంట్గా ఒక వార్త అనేది సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఒకే ఒక్కడు 65 సినిమాలను పైరసీ చేసి నెట్లో అమ్మిండని చెప్పి. అసలు వాడు ఏ విధంగా అమ్మగలిగిండు, వాడు ఎవరి ద్వారా అమ్మిండు, అసలు ఆ డీటెయిల్స్ ఏంది, వాడు ఎట్లా దొరికిండు, ఎట్లా పట్టుబడ్డాడు అనేది ఒకసారి డీటెయిల్గా చూద్దాం ఒకసారి. వాస్తవానికి వాని పేరు కిరణ్ కుమార్. వాడు తూర్పుగోదావరి డిస్టిక్ సంబంధించిన ఒక వ్యక్తి కిరణ్ కుమార్. వాడు ఏసీ టెక్నీషియన్గా హైదరాబాద్లో పనిచేస్తూ ఉంటాడట. అయితే ఒకరోజు వాడు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తున్న సందర్భంలో ఇన్స్టాగ్రామ్లో ఒక లింక్ వాడు క్లిక్ చేయడం జరిగింది. ఆ క్లిక్ చేసిన లింక్ ఏదైతే ఉందో అది డైరెక్ట్గా ఒక వెబ్సైట్కి వెళ్ళిందట. ఆ వెబ్సైట్లో యూఎస్ఏకు సంబంధించిన వ్యక్తులు వాడిని కాంటాక్ట్ కావడం జరిగింది. ఇట్లా సినిమాలు పైరసీ చేసి అమ్మడం ద్వారా మాకు ఎట్లా లాభం వస్తుంది, ఏ విధంగా అమౌంట్ వస్తుంది అని చెప్పి వాటి డీటెయిల్స్ వాళ్ళని క్వశ్చన్ అడగడం జరిగింది. సో ఆ క్వశ్చన్ అడగడం ద్వారా వానికి ఒక ఆశ పుట్టింది, ఇదే ఎందుకు మనము చేయకూడదు, ఖచ్చితంగా మనం కూడా చేస్తే మనకు కూడా అమౌంట్ వస్తుంది అనే ఉద్దేశం కొద్దీ వాడు కూడా ఆ పైరసీలను చేయాలని చెప్పి వాడు అనుకున్నాడు. అప్పటి నుంచి వాడు ఏ సినిమా రిలీజ్ అయినా కూడా ఫస్ట్ డేనే సినిమా థియేటర్కి వెళ్ళి జేబులో కెమెరాని, హెచ్డి కెమెరాని వాడు జేబులో పెట్టుకుని సినిమా మొత్తం రికార్డ్ చేస్తాడట. ఆ రికార్డ్ చేసిన తర్వాత ఆ ప్రింట్ను వెబ్సైట్ల ద్వారా, టెలిగ్రామ్ వెబ్సైట్ల లింక్ ద్వారా డైరెక్ట్ ఎవరైతే ఆ సినిమాను డైరెక్ట్గా ప్రేక్షకులు చూపెడుతారో ఆ వెబ్సైట్ వాళ్ళని వీడు కాంటాక్ట్ అయ్యి ఆ సినిమాను $300 నుంచి $400 ఒక్కొక్క సినిమాను అమ్మేదట. అంటే ఇంచుమించుగా ఒక 35,000 నుంచి 40,000 దాకా వాడు ఎర్న్ చేసేది. సో వానికి ఇదే ఆశతోటి వాడు చాలా సినిమాలను ఫస్ట్ డేనే రికార్డ్ చేసి ఫస్ట్ డేనే ఈ వెబ్సైట్ వాళ్ళకి అమ్మడం జరిగింది. ఆ విధంగా ఏ సినిమా కానీ, ఎంత పెద్ద సినిమా కానీ, ఎంత కొత్త సినిమా కానీ వాళ్ళు ఎంత జాగ్రత్తలు తీసుకున్నప్పటికి కూడా ఫస్ట్ డేనే డైరెక్ట్ వెబ్సైట్లో వచ్చేది సినిమా. యాక్చువల్ వీడు ఎట్లా దొరికిందట అంటే, మామూలుగా ప్రొడ్యూసర్స్ ఏం చేసారంటే వాళ్ళకి సంబంధించిన సినిమా రిలీజ్ అయిన రోజు హెచ్డి ప్రింట్ ఆన్లైన్లో రావడం చూసిన producers Telugu film chamber of commerce, anti video piracy cell అనే రెండు సంస్థలకు ఆ ప్రొడ్యూసర్స్ కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ చేసిన తర్వాత మామూలుగా మనం సినిమా చూసేటప్పుడు థియేటర్లో ఆ స్క్రీన్పై ఒకటి వాటర్ మార్క్ వస్తుంది. వాటర్ మార్క్ ఏంటంటే మామూలుగా మనం ఏదైనా యాప్ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు దానికి కొంత అమౌంట్ కట్టాలని చెప్పి వాడు ఒక వాటర్ మార్క్ ఇస్తాడు పైన, అంటే యాప్కి సంబంధించిన సింబల్ ఇస్తాడు అన్నట్టు. ఎనీ వీడియో కానీ లేకపోతే ఏదైనా ఎడిట్కి సంబంధించిన యాప్ల మీద వాడు వాటర్ మార్క్ ఇస్తాడు, అంటే వాని యాప్కు సంబంధించిన ఒక ఎంబ్లమ్ ఇస్తాడు అన్నట్టు. సో అదే రకంగా ప్రతి ఒక్క థియేటర్కు ఏదో ఒక వాటర్ మార్క్ అయితే ఉంటుంది. అంటే ఆ థియేటర్ పేరుతో కానీ లేకపోతే థియేటర్కి ఏదైనా కోడ్తో కానీ వాటర్ మార్క్ అనేది ఉంటుంది. సో ఆ వాటర్ మార్క్ ద్వారా ఈ కిరణ్ కుమార్ అంటాడు పట్టుబడడం జరిగింది. ఆ రోజు ఏం జరిగిందట అంటే ఈ producers Telugu film chamber of commerce and anti video virus cell complaint ఇచ్చిన తర్వాత వాళ్ళిద్దరు పోయి పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. యాంటీ వీడియో వైరస్ సెల్ సంబంధించిన మనీంద్ర బాబు అనే వ్యక్తి పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. అయితే పోలీసులు దీన్ని ఏ విధంగా ట్రేస్ చేసిర్రంటే, ఆ ప్రతి ఒక్క సినిమా థియేటర్ ఒక వాటర్ మార్క్ ఉంటుంది కదా, ఆ వాటర్ మార్క్ వీడు వీడియో తీసినప్పుడు ఆ మధ్య మధ్యలో ఆ వాటర్ మార్క్ అనేది కనబడ్డది. ఆ వాటర్ మార్క్ కనబడడం ద్వారా ఇది ఏ థియేటర్కి సంబంధించిన వాటర్ మార్క్ అని చెప్పి వాళ్ళు ఐడెంటిఫై చేసిర్రు. ఐడెంటిఫై చేసిన తర్వాత ఆ థియేటర్కి వెళ్ళి డైరెక్ట్ వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరిగింది. అంటే ఆన్లైన్లో బుక్ my షోలో మనం టికెట్లు బుక్ చేస్తాం కదా, ఆ బుక్ చేసినప్పుడు ఏమవుతుందంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే అక్కడ నమోదవుతాయి. సో అట్లా ఒక నలుగురు లేదా ఐదుగురు వీళ్ళు తీసే ఉంటారనే అనుమానంతో పోలీసులు వాళ్ళని విచారించారట. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఆడు సినిమా వీడియో తీసేటప్పుడు ఏ ఏరియా నుంచి ఏ మూల నుంచి తీసిండని చెప్పి ఒక ఐడెంటిఫికేషన్ చేసిన తర్వాత ఆ ఏరియాలో ఉన్న ఒక నలుగురు ఐదుగురిని అక్కడ, అంటే ఆ ఏరియాలో కూర్చున్న ఒక నలుగురు లేదా ఐదుగురిని వాళ్ళని విచారించిన తర్వాత అందులో వీడు దొరకడం జరిగింది. అంటే జస్ట్ ఒక వాటర్ మార్క్ ద్వారా వాడు దొరకడం జరిగింది. వాడు దొరికిన తర్వాత చంచల్గూడ జైలుకు వాడిని పంపించారు. ఇంకా వీని వెనుక ఎవరున్నారు, ఇంకా ఎవరో పెద్ద పెద్దలు ఉన్నారని చెప్పి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఇంకా పూర్తి వివరాలు మాత్రం తెలియాల్సి ఉన్నది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి ప్లీజ్. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయరి. మీ సపోర్ట్ మాత్రం ఇట్లుంటే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మనం ప్రయత్నం చేస్తూనే ఉంటాం. Thank you, thank you for watching.